హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక కొత్త డివైస్ పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది ఏంటంటే, ఇంట్లో చాలామంది స్మార్ట్ అప్లయన్సెస్ వాడుతున్నారు. లైక్ ఏంటంటే wifi bulb, router, C C camera లాంటివి. అవి హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఎలక్ట్రానిక్ అప్లయన్స్ అనేవి ఈజీగా బర్న్ అయిపోతూ ఉంటాయి. సో దానికోసం నేను అమెజాన్లో ఒక డివైస్ ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. అది ఏంటంటే అడ్జస్టబుల్ వోల్టేజ్ ప్రొటెక్టర్ అనమాట. అంటే ఇది ఎలా పనిచేస్తుందంటే, హై వోల్టేజ్ వచ్చినప్పుడు పవర్ సప్లైని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా లో వోల్టేజ్ వచ్చినప్పుడు పవర్ సప్లైని కంట్రోల్ చేస్తుంది. కంట్రోల్ చేయడం ఏంటంటే, ఇది పూర్తిగా హై వోల్టేజ్ని తక్కువ వోల్టేజ్ చేయడం, లో వోల్టేజ్ని ఎక్కువ వోల్టేజ్ చేయడం అలా చేయదు. బట్ హై వోల్టేజ్ వచ్చినప్పుడు మన స్మార్ట్ అప్లయన్స్కి ఏదైతే ఉందో స్మార్ట్ గ్యాడ్జెట్స్కి వాటికి సప్లై వెళ్ళకుండా ఆఫ్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో స్మార్ట్ గ్యాడ్జెట్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో దానికోసం నేను తెప్పించాను. ఇది వోల్టేజ్ ప్రొటెక్టర్, చూస్తున్నారు కదా. సో ఇది దీనిలో కంటెంట్ ఏముంటుందో ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఎంసీబీ లాగా చూడడానికి ఉంటుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఫిజికల్ ఓవర్ చూస్తున్నారు కదా, ఇది ప్లాస్టిక్ బిల్డ్తో వస్తుంది. దీనిపైన చూస్తున్నారు కదా బటన్స్, పైన ఏమో చూపించేది వోల్టేజ్, కింద యాంప్స్ చూపిస్తుంది. ఇంకా దీనిలో బాక్స్లో మీరు చూస్తే కనుక దీనిలో ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ కూడా ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ ఉపయోగించి మనం దాన్ని ఎలా సెటప్ చేయాలనేది కూడా దీనిలో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎల్ వన్ కాడ నుంచి ఎల్ నైన్టీన్ వరకు ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ అనమాట. దీని గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. సో ఆ విధంగా చూడగలిగితే మీరు ఇది ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా సెటప్ చేయాలనేది కూడా మీకు ఈజీగా తెలుస్తుంది. మీకు స్టెప్ బై స్టెప్ దీనిలో ఎలా సెటప్ చేయాలనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ మీరు ఈ పూర్తిగా ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ చదివితే దీనిలో క్లియర్గా ఉంటుంది ఇది ఎలా పనిచేస్తుంది ఏంటనేది కూడా. సో ఫస్ట్ మనం ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ క్లియర్గా చదవాలి. దీనిలో కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి, అవి ఏంటో అనేది మీకు చూసుకోవాలి. కింద మీరు ఇక్కడ చూస్తే నోట్లో ఒకవేళ ఇది మనం డీసీ పవర్లో కనుక వాడితే కనుక ఎంత లోడ్ తీసుకుంటుంది అనేది డిస్ప్లేలో కనబడదు. సో ఇది ఏసీ ఏసీ పవర్ ఇస్తే మాత్రమే మాత్రమే ఇది మనకి వోల్టేజ్ను కరెంటు డిస్ప్లే అవుతుంది. సో దీనిలో సెట్ పాయింట్స్ అనేవి ఎలా సెట్ చేసుకోవాలనేది మనం క్లియర్గా చెక్ చేయాలి. ఇప్పుడు మీకు అది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. పవర్ ఆన్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా అక్కడ బటన్స్, ఆ బటన్స్ వాడి మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆ బటన్ నొక్కితే ఆన్ ఆఫ్ అవుతుంది, చూశారు కదా మీరు. ఒకసారి ఇప్పుడు వీడియో క్లియర్గా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆఫ్, మళ్ళీ అదే బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. సో ఇది ఇప్పుడు మనం ఫిజికల్గా ఫిట్ చేసి దీనికి సప్లై ఇచ్చి దీనికి సెట్టింగ్స్ ఎలా చేయాలనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, మిస్ అవుతారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ సప్లై ఉంది, ఈ సప్లైని ఇక్కడ ఇస్తున్నాను. పైన నుంచి ఇన్కమింగ్, కింద నుంచి అవుట్ గోయింగ్ ఫ్రెండ్స్. పైన టాప్లో ఇన్కమింగ్ ఇస్తాము, కింద బాటంలో అవుట్ గోయింగ్ తీసుకుంటాము.
ఒక స్మాల్ రిక్వెస్ట్, అదేంటంటే ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నిజంగా నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు నేను చేస్తున్నానంటే నా మా ఇంట్లో కూడా సీసీ కెమెరాలు అలాగే వైఫై రూటరు ఇలా ఒకసారి హై వోల్టేజ్ వచ్చి కాలిపోయింది. సో అలాంటి దానికోసం నేను చాలా చోట్ల వెతక వెతక ఇది అమెజాన్లో ఇది ఒకటి దొరికింది. సో ఇది ఎంత బాగా పనిచేస్తుందో చెక్ చేద్దామని చెప్పి నేను ఆర్డర్ పెట్టి తెప్పించాను. దీనివల్ల ఏంటంటే మన అప్లయన్సెస్ అనేవి I mean like smart gadgets అండి, ఏంటంటే వైఫై బల్బ్ కానీ wifi smart switches, smart plugs ఉంటాయి కదా, అవి కూడా కాలిపోతాయి. నాకు ఆల్రెడీ ఒకసారి కాలిపోయింది వైఫై స్మార్ట్ ప్లగ్ను, అలాగే వైఫై రూటరు, అలాగే సీసీ కెమెరా రూటర్ అడాప్టర్స్ కూడా కాలిపోయినాయి. సో దానికోసం నేను ఈ అప్లయన్స్ తీసుకొచ్చి ఇక్కడ కనెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఒక ఎంసీబీ కనెక్ట్ చేసినట్టే incoming out going. So but మన ఇంట్లోకి వెళ్ళే సప్లై త్రూ దీని నుంచి వెళ్తుంది. దీని నుంచి వెళ్ళడం వల్ల ఏంటంటే మనం పవర్ని హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా షట్ ఆఫ్ అయిపోతుంది, పవర్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే హై వోల్టేజ్ కనుక తగ్గి నార్మల్ వోల్టేజ్కి వస్తుందో ఆటోమేటిక్గా ఇది కొంత టైం డిలే తర్వాత మళ్ళీ ఇది ఆ పవర్ ఆన్ అవుతుంది. అప్పుడు మనకి స్మార్ట్ అప్లయన్స్కి పవర్ వెళ్తుంది. హై వోల్టేజ్ వచ్చినంతసేపు ఇది పవర్ని కట్ ఆఫ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే కొంచెం లిమిట్ వరకు, లైక్ ఏంటంటే one seventy low voltage, maximum వచ్చి త్రీ హండ్రెడ్ వోల్టేజ్, ఈ మధ్యలో వోల్టేజ్ని మాత్రమే ఇది కంట్రోల్ చేస్తుంది. ఇంతకన్నా ఎక్కువ వోల్టేజ్ వచ్చినా కూడా ఇవి కాలిపోతాయి. మ్యాక్సిమం డొమెస్టిక్ ఇళ్లలో ఏంటంటే అంతకన్నా ఎక్కువ వోల్టేజ్ రాకపోవచ్చు. మేబీ ఈ వోల్టేజ్కి కూడా కొన్ని స్మార్ట్ గ్యాడ్జెట్స్ అనేవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. లైక్ ఏంటంటే ఇప్పుడు two forty volts two twenty వోల్ట్స్తో పనిచేసే వైఫై బల్బ్ లాంటివి కానీ వైఫై రూటర్స్ కానీ ఇలాంటివి ఏంటంటే కొంచెం హై వోల్టేజ్ వచ్చిన two eighty volts two ninety volts వస్తే ఏంటంటే అడాప్టర్ కాలిపోతాయి. ఎందుకంటే అవి అడాప్టర్లు అనేవి ఏసీ వోల్టేజ్ని డీసీ వోల్టేజ్ కన్వర్ట్ చేసుకొని అవి అప్లయన్స్ రన్ అవుతాయి కాబట్టి. సో అలాంటి వాటికి ఇవి బాగా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియోలో మీరు ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు పవర్ ఆన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, పవర్ ఆన్ అవుతుంది. పవర్ ఆన్ అయిన తర్వాత పవర్ అప్ అవడానికి కొంత టైం ఉంటుంది. టైం డిలే తర్వాత ఇది ఆన్ అవుతుంది. చూసారు ఇక్కడ మీరు గ్రీన్ కలర్ ఇండికేటర్ కనబడుతుంది కదా, అంటే ఇప్పుడు అవుట్ గోయింగ్ ఆన్లో ఉందని అర్థము. గ్రీన్ కలర్ కనుక లేకపోతే అవుట్ గోయింగ్ ఆన్లో లేదని అర్థం ఫ్రెండ్స్. చూసారు వోల్టేజ్ చూపిస్తుంది పైన టూ ఫార్టీ ఫైవ్ వోల్ట్స్, కింద పాయింట్ ఫైవ్ ఆంప్స్, అంటే అది టోటల్ తీసుకుంటున్న ఇంట్లో ఉన్నటువంటి కరెంటు అది. ఇప్పుడు ఇది మీకు క్విక్గా సెటప్ చేసి మీకు ఎలా సెటప్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూస్తున్నారుగా ఇండికేషన్, అది గ్రీన్ కలర్ ఉన్నట్టు కాబట్టి ఇది ఆన్లో ఉన్నట్టు. ఇప్పుడు మాన్యువల్ తీసుకొని మనం సెటప్ చేద్దాం. ఫస్ట్ ఎల్ వన్ ఉంది కదా ఫ్రెండ్స్, సెటప్ బటన్ నొక్కితే ఎల్ వన్ ఉంది. అదేంటంటే power on delay, power on చేయగానే ఎంతసేపటికి మన డిలేతో అది ఆన్ అవ్వాలనేది చెప్పేది. Next L two, L two ఏంటంటే ఫ్రెండ్స్ రికవరీ డిలే, దానికి ఒక టైం సెట్టింగ్స్, అంటే మనకి పవర్ రిటర్న్ అయిన తర్వాత వచ్చేది. ఎల్ త్రీ అంటే మనం ఎంతవరకు హై వోల్టేజ్ ఉంటుంది కదా, ఎంతవరకు వోల్టేజ్ సెటప్ చేసుకోనేది ఇక్కడ మనం సెటప్ చేసుకోవచ్చు. Next L four over voltage recovery value అంటే ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఓవర్ వోల్టేజ్ వచ్చిన తర్వాత తగ్గుతూ ఉన్నంగా, like for example two seventy voltage high voltage, okay తగ్గుతుంది, టూ సిక్స్టీ ఫైవ్ వచ్చినాక మనకి రికవరీ అవ్వాలి, అది అనమాట recovery voltage. Next L five ఏంటంటే అండర్ వోల్టేజ్, లో వోల్టేజ్ ఎంతకన్నా తక్కువ వస్తే మనకి ఆగిపోవడానికి. నెక్స్ట్ ఎల్ సిక్స్ ఇదేంటంటే అండర్ వోల్టేజ్కి రికవరీ వోల్టేజ్, ఇది కూడా same. Next L seven voltage trip delay, అంటే వోల్టేజ్ వచ్చినప్పుడు మనం ఎంతసేపట్లో ట్రిప్ అవ్వాలని డిలే అనమాట. వోల్టేజ్ కర correction. Next L eight voltage correction, మనకి వోల్టేజ్ రియల్ టైం ఎంత ఉంటుందో అది రాంగ్ ఉంటే డిస్ప్లే కరెక్ట్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఎల్ నైన్ ఇది ఓవర్ కరెంట్ సెట్టింగ్, అంటే మనం ఎంత లోడ్ వరకు బేర్ చేయొచ్చు అనే దాని గురించి. Next L ten over current trip delay, ఇది కూడా టైం అనమాట, ఎంత ట్రిప్ లోనే. ఎల్ లెవెన్ అంటే ఓవర్ కరెంట్ కౌంటర్ అనమాట. నెక్స్ట్ ఎల్ ట్వెల్వ్ అంటే కరెంట్ అడ్జస్ట్మెంట్, మన కరెంట్ అడ్జస్ట్మెంట్ ఏమైనా రాంగ్ చూపిస్తే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అది. నెక్స్ట్ ఎల్ థర్టీన్ అంటే ఫ్రీక్వెన్సీ అడ్జస్ట్మెంట్, ఫ్రీక్వెన్సీ మనం అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఫిఫ్టీ ఫ్రీక్వెన్సీ. ఎల్ ఫోర్టీన్ అంటే quick power down protection. Next L fifteen అంటే త్రీ మోడ్స్ ఉంటుంది ఫ్రెండ్స్, అది ఏంటంటే స్టా standard mode, manual mode, automatic, ఆ మోడ్ సెలెక్ట్ చేసుకోవడం కోసం. అదేవిధంగా next L sixteen friends, L sixteen అంటే ఏంటంటే ఆటోమేటిక్గా రీసెట్ అవ్వాలా వద్దనేది మనం సెలెక్ట్ చేసుకోవడానికి. ఎల్ సిక్స్టీన్లో ఆన్ ఆఫ్ ఉంటుంది, ఎల్ సిక్స్టీన్ అది ఆన్లో పెట్టుకోవాలి, ఆటోమేటిక్గా రీసెట్ అవ్వాలి కాబట్టి. ఎల్ సెవెంటీన్ అంటే స్విచ్ మోడ్, మనం ఇది ఆన్ ఆఫ్ చేసుకునే విధంగా మోడ్ ఉండాలా లేదని ఆన్లో పెట్టుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఎల్ ఎల్ ఎయిటీన్ ఇది ఏంటంటే ఎనర్జీ సేవింగ్ మోడ్ అనమాట, ఇది ఆఫ్లో పెట్టుకున్నా ఆన్లో పెట్టుకున్న మన ఇష్టం అనమాట. ఎల్ నైన్టీన్ అంటే పాస్వర్డ్ సెట్టింగ్, మనం ఏమైనా పాస్వర్డ్ పెట్టుకుంటే దానిలో పాస్వర్డ్ పెట్టుకుని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ సెట్టింగ్స్. మీకు ఈ సెట్టింగ్స్లో ఏదైనా అర్థం కాకపోయినా కూడా మీరు కింద కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నేను ఒకసారి వోల్టేజ్ ఒకసారి ఇప్పుడు మనకు టూ ఫార్టీ ఫైవ్ వస్తుంది కదా, ఒకసారి వోల్టేజ్ ఓవర్ వోల్టేజ్ వస్తే కట్ ఆఫ్ అవుతుందా లేదా ఒకసారి ఇప్పుడు ఫిజికల్గా ప్రాక్టికల్గా నేను వోల్టేజ్ ఉన్న సెట్టింగ్స్ అడ్జస్ట్ చేసి పెడతాను చూడండి. ఇప్పుడు మనకు present two forty five volts వస్తుందిగా, నేను హై వోల్టేజ్ కింద టూ హండ్రెడ్ని చూపించాను, చూపించి ఇప్పుడు నార్మల్గా పెడతాను చూడండి. ఇప్పుడు మనకి పవర్ కట్ ఆఫ్ అవుతుంది.
చూసారా, టూ ఫార్టీ ఫైవ్ వోల్ట్స్ అంటే టూ హండ్రెడ్ కన్నా టూ ఫార్టీ ఫైవ్ అనేది ఎక్కువ కాబట్టి కట్ ఆఫ్ అయిపోయింది, పవర్ అయిపోయింది. అందుకని పైన రెడ్ ఇండికేషన్ వచ్చింది, కింద గ్రీన్ గ్రీన్ ఇండికేషన్ ఆఫ్ అయిపోయింది. మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. ఇక్కడ టెస్టర్ కూడా ఆన్ అవ్వట్లేదు, చూసారు కదా. ఇప్పుడు నేను మళ్ళీ ఈ వోల్టేజ్ నార్మల్ వోల్టేజ్ చేసేస్తాను, చూడండి. ఇప్పుడు మళ్ళీ ఆన్ ఆఫ్ అవుతుంది. ఇప్పుడు హై వోల్టేజ్ కింద నేను two seventy two sixty five two seventy two sixty five two sixty five పెడతాను చూడండి. ఎందుకంటే మనకు already two forty five volts వస్తుంది కాబట్టి. ఇది రికవరీ వోల్టేజ్ అని మీకు ఇందాక చెప్పాను కదా. దీనిలో మనం టూ సిక్స్టీ ఫైవ్ కాస్త టూ ఫిఫ్టీ ఫైవ్ అలా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి టూ సిక్స్టీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీకి రాగానే ఓకే రికవరీ వోల్టేజ్ వచ్చింది కాబట్టి మళ్ళీ మనకి సిస్టమ్ అనేది రీస్టార్ట్ అవుతుంది. చూడండి ఇక్కడ టైమింగ్ పడుతుంది కదా, అదేంటికి మనం ఇందాక ఎల్ టూలో రికవరీ డిలే అంటే ఒకవేళ హై వోల్టేజ్ వచ్చి ఆగిపోతే మళ్ళీ నార్మల్ వోల్టేజ్ వచ్చినాక మళ్ళీ మనకి రీస్టార్ట్ అవ్వాలంటే రికవరీ టై డిలే అని మనం ఎల్ టూలో సెట్ చేసాం థర్టీ సెకండ్స్. ఆ థర్టీ సెకండ్స్ టైం డిలే అయిన తర్వాత నెక్స్ట్ మనకి పవర్ అవుట్పుట్ ఆన్ అవుతుంది. చూసారుగా, పవర్ ఆన్ అయింది, టెస్టర్ కూడా ఆన్ అయింది. ఇక్కడ గ్రీన్ రెడ్ కలర్ ఇండికేషన్ పోయి గ్రీన్ కలర్ ఇండికేషన్ ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నిజంగా నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.